కింగ్ నాగార్జున గురించి హీరోయిన్ కమలిని ముఖర్జీ సంచలన వ్యాఖ్యలు చేశారు. షూటింగ్ లో సాయిబాబా పాత్రలో నాగ్ను చూసి ఆమె ఏమన్నారు, ఆ సరదా మూమెంట్స్ ఏంటి, పూర్తి వివరాలు చూద్దాం. నాగార్జున ఆకర్షణ నుండి తెలుగు సినీ పరిశ్రమలో ఎవరూ తప్పించుకోలేరు అనేది వాస్తవం. హీరోయిన్ కమలిని ముఖర్జీ తాజాగా నాగ్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒక ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ నాగార్జునను సాయిబాబా పాత్రలో చూసినప్పుడు ఈయన హాట్ హీరో కాదు సాయిబాబానే అని 2 నిమిషాల్లో గుర్తించానని చెప్పారు. అంతలా నాగ్ ఆ పాత్రలో ఒదిగిపోయారట. షూటింగ్ సమయంలో వారి మధ్య సరదా సన్నివేశాలు, స్నేహపూరిత వాతావరణం సెట్ పై నెలకొన్నాయట. కమలిని నాగ్ను ఎప్పటినుంచో ఆకర్షణీయ వ్యక్తిగా భావిస్తున్నట్లు వెల్లడించారు. నాగార్జున ఫ్యాన్స్ కు ఈ వ్యాఖ్యలు పండగలా మారాయి. డైరెక్టర్ మురుగదాస్ మరోసారి సంచలన ప్రాజెక్టుతో వస్తున్నారు. భారీ బడ్జెట్ స్టార్ హీరోలతో సినిమాలు తీస్తున్న ఆయనకు ఈసారి మదరాసి సినిమా కీలకంగా మారింది. ఆ వివరాలేంటో చూద్దాం. తమిళ స్టార్ డైరెక్టర్ AR Murugadoss Tollywood, Bollywood లో తనదైన ముద్ర వేశారు. గజనీ, హాలిడే వంటి హిట్లతో స్టార్ డైరెక్టర్ గా గుర్తింపు పొందిన ఆయన ఇప్పుడు మదరాసి సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ చిత్రం ఆయన కెరీర్లో కీలకమైనదిగా భావిస్తున్నారు. గతంలో కొన్ని చిత్రాలు ఆశించిన స్థాయిలో ఆడకపోయినా మురుగదాస్ భారీ బడ్జెట్ ప్రాజెక్టులను, స్టార్ హీరోలను ఆకర్షించడంలో సక్సెస్ అయ్యారు. మదరాసి సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా విజయం మురుగదాస్ కెరీర్ను మరో స్థాయికి తీసుకెళ్లనుందా లేదా ఆయనకు సవాల్గా మారనుందా అనేది తెలియాలంటే విడుదల దాకా ఆగాల్సిందే. నందమూరి బాలకృష్ణ అఖండ 2తో మరోసారి రచ్చ చేయబోతున్నారు. ఈ సినిమా సన్నివేశాలు చూసిన నిర్మాత అనిల్ సుంకర ఏమన్నారు, ఫ్యాన్స్ ను థియేటర్లలో ఊపేసే ఆ సీన్స్ ఏంటి, పూర్తి వివరాలేంటో చూద్దాం. నందమూరి బాలకృష్ణ నటిస్తున్న అఖండ 2 సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మొదటి భాగం అఖండ బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ సీక్వెల్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నిర్మాత అనిల్ సుంకర తాజాగా చిత్రంలోని కొన్ని సన్నివేశాలు చూసి Balayya mass look, action scenes కు ఫిదా అయ్యారు. థియేటర్లలో ఫ్యాన్స్ రచ్చ చేయడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం యాక్షన్, ఎమోషన్ల మిశ్రమంతో రాబోతోంది. బాలయ్య లుక్, డైలాగులు ఫ్యాన్స్ ను ఉర్రూతలూగించనున్నాయని టాక్. ఈ సినిమా రిలీజ్ డేట్ పై త్వరలో అప్డేట్ రానుంది.
వేదం చదివిన శరభం యుద్ధానికి దిగింది.